కాసారం గ్రామం యొక్క ఎర్ర కన్నాత్మ. తిరుపతి నిజమైన భూతకథ. తిరుపతి జిల్లాలోని కొండ మార్గంలో మీరు ఎప్పుడైనా అర్ధరాత్రి ప్రయాణించారా? అక్కడ ఒక చిన్న ఊరు ఉంది. ఆ కాసారం గ్రామంలో అక్కడ గాలి ఎప్పుడూ నిద్రపోదట. ఇది కథ కాదు, ఇది నిజంగా జరిగిన ఒక సంఘటన. ఒక యువకుడి ఆనంద్ జీవితంలో జరిగిన ఒక అనుభవం. వేసవి సెలవుల్లో ఆనంద్ అనే కాలేజీ విద్యార్థి తన అమ్మమ్మ లక్ష్మి దగ్గరకు కాసారం గ్రామానికి వచ్చాడు. స్నేహితుడు రవి కూడా తోడై ఉన్నాడు. బైక్ మీద నవ్వులు, జోకులు, కానీ ముందు ఎదుర్కోబోయేది ఎవ్వరికీ తెలియదు. ఇంటికి చేరుకునే కొందరికి అమ్మ చేతిలో ఒక పాత లంతారు. ఆమె మాటల్లో ఒక భయం. 10 గంటల తరువాత రోడ్డు మీద ఎవ్వరూ లేరు, కానీ ఆ గాలి దయ్యం గురించి అని చెప్పింది. రవి నవ్వుతాడు. అమ్మమ్మ మళ్ళీ భూతాల కథనే. అమ్మమ్మ మాత్రం మౌనంగానే ఉన్నింది. కేవలం ఒక్క మాట మాత్రమే చెప్పింది: కొన్ని విషయాలు నవ్వుకునేటివి కాదు. రాత్రి 12 దగ్గరలో రవి నిద్రపోలేదు. ఒక చిన్న రోడ్డు ఉనింది. శ్రీకాళహస్తి ఆలయం దాకా వెళ్దాము అని అన్నాడు. ఆ ఇద్దరు బైక్ మీద వెళ్తూ ఉన్నారు. చంద్రుడు మబ్బుల వెనకాల దాంకున్నాడు. రోడ్డు పక్కన తామర చెట్లు. గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. ఆ కళ్ళు ఎర్రగా వెలిగిపోతున్నాయి. ఒక్క క్షణంలో ఆ మనిషి చీకటిలో కలిసిపోయాడు. అది చూసావా అని అన్నాడు ఆనంద్. ఆనంద్ సైలెంట్గా ఉండిపోయాడు. తన మేడ మీద ఎవరో ఊపిరి పీల్చుకున్నట్లు అనిపించింది. కానీ వెనుక ఎవ్వరూ లేరు. భయంతో బైకు వేగం పెంచాడు. కానీ మలుపు తిరిగింది. అదే కారణంతో ఎప్పుడు రోడ్డు పక్కన కట్టెల గోడ మీద కూర్చునుంది. ఆ ఆకారం నెమ్మదిగా తన చేతితో గోడను పట్టుకొని ఉన్నాడు. ఎవరినో గొంతు పట్టేసినట్టుగా ఉండింది. ఒక చిన్న ఊసు వినిపించింది, ఎందుకు మళ్ళీ తిరిగి వచ్చావని. ఇంటి దగ్గర అమ్మమ్మ తలుపుల దగ్గరే నిలబడి ఉంది. చెప్పాను కదా ఆ మార్గంలో వెళ్ళొద్దని. అక్కడ ఒక ప్రయాణికుడు చనిపోయాడంట. అతని ఆత్మ ఇంకా విశ్రాంతి పొందలేదు. మరుసటి ఉదయం ఆనంద్ లేచే కొందరికి అమ్మమ్మ మంచం ఖాళీగా ఉన్నింది. తను బయటకు వచ్చే కొందరికి గాలి భారంగా ఉంది. తామర చెట్ల కింద మట్టి మీద అడుగుల ముద్రలు కనిపించాయి. ఆనంద్ ఆ దారిలో నడిచేటప్పుడు మట్టిలో ఒక పాత లాకెట్. దానిని తెరిచే లోపల ఒక చిన్న ఫోటో, మసక పడిపోయిన ఒక యువకుడి చిత్రం. అతడు వెనకాల ఎవరో ఉన్నట్లుగా అనిపించింది. తిరిగి చూసే కొందరికి ఎర్ర కన్నులతో ఒకరు నిలబడి ఉన్నారు. ఆత్మ వేలిని ఇలా పెదవులపై పెట్టి అనింది. తరువాత ఒక్కసారిగా పరిగెత్తింది. ఆనంద్ వెనక్కి తిరిగి పరిగెత్తుతున్నాడు. అటవీ శబ్దాలు, గాలి ఉసరుసులు, పాదాల నాదం. కానీ ఉదయం కాంతి తగిలిన వలన ఆ ఆకారం కనపడలేదు. ఆ సాయంత్రం అమ్మమ్మ చెప్పింది, ఆ లాకెట్ ఆ ప్రయాణికుడిదే. మీ తాత గారు దాన్ని ఇక్కడ పాతిపెట్టారు. బహుశా అందుకే కనిపించిందేమో. ఆనంద్ మరియు అమ్మమ్మ ఇద్దరూ కలిసి ఆ లాకెట్ను చెట్టు కింద ఉంచి దీపం వెలిగించారు. ప్రార్థన చేశారు. గాలి ఒక్కసారిగా ప్రశాంతమైంది. ఆ రహదారి ఎన్నాళ్ళుగానే బయట పెట్టిన రోడ్డు ఇప్పుడు కూడా నిశ్శబ్దమైంది.